హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక స్వీట్ రెసిపీని అయితే చూపిస్తానండి. బీట్రూట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఈ బీట్రూట్తో అయితే నేను ఒక స్వీట్ రెసిపీ చేసి చూపిస్తానండి. బీట్రూట్తో పుడింగ్ అయితే చూ చేసి చూపిస్తానండి. పుడింగిని అయితే ఇప్పుడు దీనికోసం అయితే నేను ఒక పెద్ద సైజు బీట్రూట్ని అయితే తీసేసుకున్నానండి. తీసేసుకొని దీనిపైన ఉన్న తొక్కను కూడా తీసేస్తాను. ఇప్పుడు ఇది తొక్కను కూడా తీసేసుకొని ఇప్పుడైతే మంచిగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవైతే చిన్న చిన్నగా కట్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ముక్కలను కట్ చేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే బీట్రూట్ ముక్కలను మిక్సీ జార్లో వేసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇదైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టి చూపిస్తానండి. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకోండి. వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి బీట్రూట్ ముక్కల్ని. ఇప్పుడు ఇదైతే ఒక ప్యాన్లో వేసేసుకుందాం. ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఇందులో అయితే ఫిల్టర్ చేసేసుకోవాలండి. ఈ మొత్తం కూడా వేసేసుకొని ఫిల్టర్ చేసేసుకుందాం. ఇందులో కొద్దిగా ఒక పావు కప్పు వరకు వాటర్ వేసేసుకుందాం అండి. కొద్దిగా అండి వేసేసుకొని మొత్తం కూడా మంచిగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ విధంగా అడుసుకుంటూ ఈ మొత్తం కూడా చేసేసుకోవాలండి మంచిగా. మీరు క్లాత్ వేసి ఈ విధంగా మొత్తం కూడా పిండేసుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా చేసేసుకున్నా పర్వాలేదు. మీరు వైట్ వైట్ కలరు మంచి క్లాత్ అయితే తీసేసుకొని ఇవి వేసేసుకొని మంచిగా పిండేసుకోవచ్చండి. ఈ విధంగా అయినా స్ట్రైనర్లో వేసేసుకొని ఈ విధంగా చేసేసుకున్నా పర్వాలేదండి. ఇవైతే మొత్తం కూడా పిండేద్దాం. చూడండి, ఈ విధంగా అయితే ఈ బీట్రూట్ జ్యూస్ని మొత్తం కూడా దీని నుంచి అయితే సపరేట్ చేసేసుకున్నానండి. ఈ విధంగా కొద్దిగా కూడా లేకుండా ఈ విధంగా సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇందులో అయితే కార్న్ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి అయితే ఒక ఒక కప్పు వరకు వేసేసుకోండి. ఇందులోని ఈ కార్న్ఫ్లోర్ని వేసేసుకొని ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలండి.
ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసేసుకుని కలిపేసుకున్నామంటే ఉండలు కట్టేస్తుందండి. అందుకు మనం స్టవ్ ఆన్ చేయకముందే ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండల్లా లేకుండా అన్ని మొత్తం కూడా కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కార్న్ఫ్లోర్ వేసేసుకొని మొత్తం కూడా ఉండలు లేకుండా కలిపేసుకున్నానండి. ఈ విధంగా ఉండాలి మనకైతే. ఇప్పుడైతే స్టవ్ను ఆన్ చేసేసుకొని ఇదైతే పెట్టేసుకుందామండి. చూడండి, ఇదైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని అయితే ఇదైతే ఇదే విధంగా కలుపుకుంటూ మరిగించుకోవాలండి. ఇది ఇది ఇదైతే కొద్దిసేపటికి కొద్దిగా దగ్గర పడుతుందండి. దగ్గర పడినప్పుడు అయితే మనం షుగర్ను వేసుకుందాం. మీ ఇష్టం అండి, షుగర్ వేసుకున్నా పర్వాలేదు, బెల్లం వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే షుగర్ను వేసేసుకుంటున్నాను. ఇదైతే కలుపుతూ ఉండగానే దగ్గర పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో మీడియంలో ఉంచేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండండి. కొద్దిగా దగ్గర పడేటప్పుడు అయితే షుగర్ను వేసేసుకుందామండి. చూడండి, మనకైతే దగ్గర పడడం స్టార్ట్ అయిందండి. చూసారా, కొద్దిగా చిక్కగా అయింది. ఇప్పుడు అయితే ఒక ముప్పావు కప్పు షుగర్ని అయితే వేసేసుకుంటానండి. షుగర్ని వేసేసుకొని ఈ మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. మనం పూర్తిగా ఇది దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ప్యాన్ నుంచి విడేంత వరకు కలిపేసుకోవాలి. ఈ షుగర్ని అయితే ముప్పావు కప్పు వేసేసుకుంటే సరిపోద్దండి మీకైతే. ఇంకా ఎక్కువ షుగర్ తినిన వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకోండి. ఇదైతే సరిపోద్దండి. ముప్పావు ముప్పావు కప్పు వేసుకున్నాను కదా, ఈ షుగర్ అయితే సరిపోద్ది. ఇదైతే మంచిగా ఇందులో కరగనివ్వాలండి. కరిగించేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఇది మనకి ప్యాన్ నుంచి విడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యిని వేసేసుకుందాం. ఇది మనం మరిగించేటప్పుడు కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో ఈ విధంగా నెయ్యిని వేసుకోండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి నెయ్యి అయితే పడుతుందండి దీనికైతే. ఈ విధంగా కలుపుకుంటూ నెయ్యిని వేసుకుంటూ దగ్గర పడనివ్వాలండి. ఇది చూసారా, మనకైతే తొందరగా దగ్గర పడిపోద్దండి. అందుకే ఫ్లేమ్ సిమ్లో అయినా ఉంచేసుకోండి, లేకపోతే మీడియంలో అయినా ఉంచేసుకొని దగ్గరుండి కలుపుతూ ఉండాలండి. చూసారా, మనకి తొందరగా దగ్గర పడింది. ఇదే విధంగా దగ్గర పడేంత వరకు ఇదే విధంగా కలిపేసుకుందాం. పూర్తిగా ప్యాన్ నుంచి విడేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ నెయ్యిని అయితే వేసేసుకోవాలండి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు పడుతుంది మనకి లాస్ట్కి మనం ఇది పూర్తయ్యేలోపు. చూడండి, మనకి బీట్రూట్ మిశ్రమం మొత్తం కూడా దగ్గర పడింది. చూడండి, ఈ విధంగా అయితే దగ్గర పడాలండి. ప్యాన్ నుంచి పూర్తిగా మనకి విడి రావాలి. చూసారా, ఈ విధంగా రావాలండి మనకి. నేను వేసుకున్న మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా మొత్తం కూడా పీల్చేసుకుందండి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలండి. ఇప్పుడు ఇదైతే నేను ఒక కంటైనర్ తీసేసుకున్నానండి.
చూడండి, ఒక కంటైనర్ తీసేసుకొని నెయ్యి పెట్టేసుకొని ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే చల్లేసుకున్నానండి. మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఇదైతే ఇందులో వేసేసుకుందాం. మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. మొత్తం కూడా వేసేసుకొని ఇదైతే పూర్తిగా లెవెల్ చేసేసుకోవాలండి. సాఫ్ట్గా లెవెల్ చేసేసుకొని ఇదైతే మూత పెట్టి ఉంచేసుకుందాం. ఇప్పుడు ఇదైతే మొత్తం ఇందులో వేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా అయితే బౌల్లో వేసేసుకోవాలండి. మొత్తం కూడా బీట్రూట్ని వేసేసుకొని ఒక కప్పుకి నెయ్యి అయినా ఆయిల్ అయినా పెట్టేసుకోవాలండి. దీనికైతే నేను కొద్దిగా నెయ్యి పెట్టేసుకొని ఇదైతే స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మనం ఈ విధంగా చేసుకోవడం వల్ల మన చేతికి కూడా అంటదు. చూడండి, సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా మంచి లెవెల్ వచ్చేటట్టు ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మూత పెట్టి ఉంచేసుకుందామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇది చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకోవాలండి. ఇదే విధంగా ఉంచేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఒక అరగంట తర్వాత అయితే చూపిస్తానండి. చూసారా, ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఏ బౌల్ ఉన్నా సరే వచ్చేస్తుందండి. ఇది కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి మీ దగ్గర ఏ స్టీల్ బౌల్ ఉన్నా, మామూలు మనం డైలీ వాడుకున్న బౌల్స్ ఉన్నా సరే వచ్చేస్తాయండి. స్టీల్ బౌల్లో కూడా మీరు ఏం కంగారు పడవలసిన అవసరం లేదండి, ఈజీగా వచ్చేస్తాయి. మనం నెయ్యి వేసుకున్నాం, కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి తొందరగా మనకి కప్పు నుంచి అయితే విడొచ్చేస్తాయి. నేనైతే ఈ కంటైనర్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తానండి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే మనకైతే పుడింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. బీట్రూట్తో అయితే పుడింగ్ని అయితే ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి చూడండి గట్టి పడింది. ఇది మూత పెట్టి ఉంచేసుకున్నానండి. గట్టి గట్టి పడింది. పూర్తిగా చల్లగా అయిన తర్వాత మీకు గట్టి పడిపోద్దండి. మీకు స్మూతీగా జెల్లీ జెల్లీగా ఉంటుందండి. చూడండి, మనకి చేతికి కూడా అంటట్లేదు. ఇప్పుడు ఇదైతే తిరగేసుకుందాం అండి. ఈ విధంగా అనుకుంటే ఈజీగా మనకి ఈడొచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే కట్ చేసుకుందాం. చూడండి, చూసారా, ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఇంట్లో అయితే ఇష్టం బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళకైతే ఇదైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. స్వీట్ కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది. చూసారా, చూడండి సూపర్గా వచ్చిందండి మనకైతే. ఈ విధంగా అయితే వస్తుందండి. మంచిగా ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని పిల్లలకైతే ఇస్తుండండి. ఇది మంచిదే అండి, ఇది హెల్దీ అండి. ఇది బీట్రూట్తో చేసుకున్నాం కదా, హెల్దీ ఇది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని పిల్లలకైతే ఇస్తుండండి. చాలా టేస్టీగా ఉందండి ఇదైతే. మనం వేసుకున్న షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. నేనైతే ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకున్నాను కదండి. ముప్పావు కప్పు షుగర్ అయితే కరెక్ట్గా మనకి స్వీట్కి అయితే సరిపోయిందండి. ఒక కప్పు కూడా అవసరం లేదు. ముప్పావు కప్పు వేసుకుంటే ఎంత షుగర్ తినని వాళ్ళైనా సరే బాగుంటుందండి. టేస్ట్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇవైతే ముక్కలు కట్ చేసి చూపిస్తానండి ఇప్పుడు. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకొని అయినా తినొచ్చండి. చూసారా, ఈ విధంగా పీసెస్గా కట్ చేసి అయినా తీసుకోవచ్చు. మీకు నచ్చితే ఈ విధంగా అయినా చేసుకొని అయితే స్టోర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని తినొచ్చండి. లేకపోతే మామూలుగా మనం కట్ చేయకుండా చిన్న చిన్న పీసెస్గా అప్పుడప్పుడు మనం తీసుకున్న కట్ చేసుకొని పర్వాలేదు. ఈ విధంగా అయితే కట్ చేసుకొని స్టోర్ చేసుకోండి. సూపర్గా ఉన్నాయండి టేస్ట్ అయితే. మనం వేసుకున్న షుగరు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి ఇదైతే సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ కష్టపడవలసిన అవసరం కూడా లేదండి. ఒక బీట్రూట్, షుగరు, కార్న్ఫ్లోర్ ఈ మూడు ఉంటే సరిపోతాయండి, మనకి ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇంకా షుగర్ ఇష్టం లేదనుకునే వాళ్ళైతే బెల్లంతో అయినా చేసుకోవచ్చండి. షుగర్ ప్లేస్లో బెల్లం వేసుకుని అయినా చేసుకోవచ్చు స్వీట్ అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఎవ ఎవరికైతే బీట్రూట్ ఇష్టం ఉండదో వాళ్ళకైతే ఇది ఈ స్వీట్ని అయితే ఈ విధంగా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. మాటి మాటికి అడుగుతుంటారు ఈ స్వీట్ అయితే, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. చూసారా, మనకైతే మంచిగా వచ్చాయి. లోపల కూడా మంచిగా మనకి ఉడికి చూడండి, మనం ఇలా గిరుస్తుంటేనే విరిగేటట్టు వస్తుంది చూడండి. నోట్లో పెట్టుకుంటూ వెన్నలా కరిగిపోయి ఈ స్వీట్ అయితే ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుందండి ఇది. ఈ బీట్రూట్తో చేసిన పుడింగ్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ను ఈ వీడియోని చూసినందుకు చాలా thanks అండి. చూసిన వాళ్ళు అంతమందికి కూడా. ఓకే, బాయ్ అండి.